Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
iDream సమర్పిస్తున్న I A S Simplified and Innovative I A S Orientation Program episode number సెవెన్కి స్వాగతం. దీనికి ముందు ఎపిసోడ్లో ఇదే చార్ట్ మనం చూసాం. అందులో జాగ్రఫీకి సంబంధించిన డీటెయిల్స్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసాం. ఇవాళ మనం హిస్టరీ, సివిక్స్ ఇలాంటి వాటికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సైన్సెస్ గురించి కూడా గత క్లాస్లో మనం మాట్లాడుకున్నాం. హిస్టరీకి సంబంధించి ఎన్సీఆర్టీలు నాకు తెలిసినంత వరకు ఎన్సీఈఆర్టీల విషయంలో sixth to twelfth class history and geography అక్షరం అక్షరం చదవండి. సివిక్స్ కానీ సైన్సెస్ కానీ ఇతరత్రావి కానీ కొంచెం వెసులుబాటు తీసుకోవచ్చు, అంటే కొన్ని చదివి కొన్ని చదవకాల. కల్చర్ పార్ట్ కూడా అక్షరం అక్షరం చదివితే మంచిది. కానీ నితిన్ సింఘానియా అనే బుక్ ఉండడం వల్ల ఎన్సీఈఆర్టీ చదవకపోయినా పర్వాలేదు. ఇవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హిస్టరీకి సంబంధించి మనకి ఎన్సీఈఆర్టీల్లో సిక్స్త్ క్లాస్లో అవర్ పార్ట్స్ వన్, సెవెంత్ క్లాస్లో అవర్ పార్ట్స్ టూ, ఎయిత్ క్లాస్లో అవర్ పార్ట్స్ త్రీ అని రెండు పార్ట్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం మీద సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసుల వరకు మనకి అవర్ పార్ట్స్ అనే ఒక కోణాన్ని చూస్తే, అంటే అవర్ పార్ట్స్ అనే ఒక what we call chap text బుక్లు కనుక మనం చూసినట్లయితే our parts one, two, three, ఈ త్రీలో కూడా మళ్ళీ రెండు పార్ట్లు ఉన్నాయి. మీరు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో హిస్టరీకి సంబంధించి వెరీ వెరీ బేసిక్స్ బాగా అర్థం చేసుకోవాలి అనుకుంటే ఈ our parts one, two, three అనే ఇవి మొత్తం నాలుగు పుస్తకాలు అంతే కదా. ఇవి రెండు పుస్తకాలు, ఇవి రెండు. ఈ ఫోర్ బుక్స్ని కనుక మీరు ఏదో పిడి బ్రహ్మ, పిడి విష్ణు, పిడి మహేశ్వర అన్నట్టుగా కొడితే మీకు ఫండమెంటల్స్ బాగా అర్థమవుతాయి. నేను దీని తర్వాత ఎపిసోడ్స్లో వీటిని మళ్ళీ కాంబినేషన్స్ ఎలా చదవాలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు our parts one, our parts two, our parts three అన్నప్పుడు ఇక్కడ చూడండి, history our parts one twelve chapters ఉన్నాయి. హిస్టరీ అవర్ పార్ట్స్ టూ అంటే సెవెంత్ క్లాస్ టెన్ చాప్టర్స్ ఉన్నాయి. ఎయిత్ క్లాస్లో ఆరు ప్లస్ ఆరు పన్నెండు చాప్టర్లు ఉన్నాయి. వీటిలో ఒకటి రెండు చదవాల్సిన అవసరం ఉండవు. వాటి గురించి నేను ఇంకొక I think eleventh ఎపిసోడ్లో దాని గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మొత్తం ఆరవ తరగతిలో ఉన్న అవర్ పార్ట్స్ వన్ ఏమో యాన్షియంట్ ఇండియా గురించి ఉంది. అది ప్రిలిమినరీకి మాత్రం ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడదు. సెవెంత్ క్లాస్లో హిస్టరీ అవర్ పార్ట్ టూ అనేది టెన్ చాప్టర్స్ ఉన్నాయి. అది మిడీవల్ ఇండియా, అది ప్రిలిమినరీకి మాత్రం ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడదు. అలాగే ఎయిత్ క్లాస్లో హిస్టరీకి సంబంధించి అవర్ పార్ట్ త్రీ అనేవి పార్ట్ వన్ పార్ట్ టూ రెండు కూడా ఆరు ప్లస్ ఆరు పన్నెండు చాప్టర్లు ఉన్నాయి. అది రెండు కూడా మోడర్న్ ఇండియాకు ఉపయోగపడుతుంది, అది ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. అంటే మీరు కాస్త అటు ఇటుగా సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మీ ప్రిపరేషన్ అయ్యేసరికి మీరు ఇండియన్ హిస్టరీ మీద ఫుల్ కమాండ్ తెచ్చుకుంటారు. కాస్త అటు ఇటుగా క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల లాంటి సింధు నాగరికత కాలం మొదలుకుని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్యం వరకు ఒక ఎట్ ఏ గ్లాన్స్ అంటాం, బర్డ్స్ ఐ వ్యూ అంటాం, విహంగ వీక్షణం అంటాం, అది వస్తుంది. ఫుల్ కమాండ్ మాత్రం రాదు. ఫుల్ కమాండ్ అనే పదం కూడా కాదు, ఫుల్ సబ్జెక్ట్ అయితే కవర్ కాదు. ఎందుకని అవి సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ లెక్క స్టాండర్డ్లో ఉంటుంది. మరి ఎందుకు చదవాలి అవి? అవగాహన ఈజీగా అవడం కోసం. ఎప్పుడు కూడా లేయర్ బై లేయర్ లెర్నింగ్ అని ఇంతకుముందు చాప్ ఎపిసోడ్లో కూడా అన్నాను నేను. మెల్లమెల్లగా నేర్చుకోండి. ఇవాళ పోటీ ప్రపంచంలో, ఇవాళ ఫాస్టెస్ట్ ప్రపంచంలో అన్నీ త్వరగా అయిపోవాలనుకునే ఒకానొక పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఏదైనా ఒక వీడియోని కనుక యూట్యూబ్లో మనం పెడితే రాత్రికి రాత్రి వీలైతే గంటలోనే లక్ష వ్యూస్ రావాలని కోరుకుంటున్నాం. ఏదైనా ఒకటి ఇంకా చదవకపోయినా అప్పుడే ఎగ్జామినేషన్ రాయకపోయినా అప్పుడే మనకి జాబ్ రావాలని కోరుతున్నాం. అన్నీ ఫాస్ట్ ఫుడ్ యుగంలో ఉండడం వల్ల వచ్చిన చిక్కిది. బట్ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అలా కాదు. ఇక్కడ కొంత యజ్ఞం చేయాలి, కొంత తపస్సు చేయాలి. రెండు మూడేళ్ళ సంవత్సరాలు పడతాయి. రెండు మూడేళ్ళు ఎలా పడతాయి ఏంటి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుకని మీకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కానీ నైన్త్ చూడండి. నైన్త్ క్లాస్ హిస్టరీలో అండ్ టెన్త్ క్లాస్ హిస్టరీలో టెక్స్ట్ బుక్ల పేర్లు చూడండి. India contemporary world one, contemporary world two. మీకు ఇంతకుముందు మనం అసలు ఏమేమి సబ్జెక్టులు ఉంటాయని చెప్పుకున్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది. మీరు హిస్టరీని కనుక అర్థం చేసుకోవాలి అని అనుకుంటే చాలా సింప్లిఫైగా చేయాలి. సింప్లిఫై చేసి చెప్పాలి అంటే ఇంతకుముందు మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. హిస్టరీ అనగానే మనకి ప్రధానంగా యాన్షియంట్ ఇండియా ఉంటుంది, మిడీవల్ ఇండియా ఉంటుంది, మోడర్న్ ఇండియా ఉంటుంది, అఫ్ కోర్స్ కల్చర్ ఉంటుంది, తర్వాత పోస్ట్ ఇండిపెండెన్స్ ఉంటుంది అండ్ వరల్డ్ హిస్టరీ ఉంటుంది. అంటే ప్రపంచంలో ఏం జరిగింది చరిత్ర పరంగా, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏం జరిగింది గత డెబ్భై ఐదేళ్లలో, అసలు భారతదేశ స్వా మొదటి రోజు నుంచి స్వాతంత్ర్యం వచ్చేంతవరకు ఏం జరిగింది, వీటన్నిటినీ మనం చదవడంలో భాగంగా ఇప్పుడు చూడండి ఆరు ఏడు ఎనిమిది చా Classes sixth eighth sixth class నుంచి ఎయిత్ క్లాస్ వరకు మీరు చదివేసరికి హిస్టరీలో యాన్షియంట్, మిడివల్, మోడర్న్ పూర్తయితే మీరు నైన్త్ అండ్ టెన్త్ క్లాస్లో ఏం చదువుతారంటే వరల్డ్ హిస్టరీ చదువుతారు. India and contemporary world one, India and contemporary world two. Text book పేరు చూడండి, ఇండియా అనే పదం ఉంది. ఇండియా అనే పదం ఎందుకు ఉండాలి, what is the reason అనుకున్నప్పుడు the simple logic ఏంటంటే ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వరల్డ్ హిస్టరీని చదువుతాం కాబట్టి ప్రపంచ చరిత్రని మన పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం మనకి ఇంపార్టెంట్. కెన్యాలో ఏం జరిగినా, ఆఫ్రికాలో ఏం జరిగినా, అమెరికాలో ఏం జరిగినా, కెనడాలో ఏం జరిగినా ఇండియన్ కాంటెక్స్ట్లో చదవాలి. అందుకని ఈ రెండు టెక్స్ట్ బుక్లు not only for world history, అంటే మీకు జనరల్ స్టడీస్లో, మెయిన్స్లో, పేపర్ వన్లో వరల్డ్ హిస్టరీలో మాత్రమే కాకుండా మీరు ఆశ్చర్యపోతారు చెబితే మీకు second paper of mains G S టూలో ఇంటర్నేషనల్ రిలేషన్స్ కూడా ఇక్కడ ఫండమెంటల్స్ ఉంటాయి. అందుకు ఇది మెయిన్స్కి రెండు బాగా ఉపయోగపడతాయని చెప్పి మనం రాస్తాం ప్రిలిమినరీ కన్నా కూడా. అందుకని ఇక్కడ చూడండి ఎనిమిది చాప్టర్లు ఉన్నాయి, మెయిన్స్కి ఉపయోగపడుతుంది, ప్రిలిమినరీకి ఉపయోగపడదు. టెన్త్ క్లాస్లో ఎయిట్ చాప్టర్స్ ఉన్నాయి, వరల్డ్ హిస్టరీ ప్రిలిమినరీకి ఉపయోగపడదు, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. ఇలా చదివేటప్పుడే ఈ పుస్తకం ప్రిలిమినరీకి ఉపయోగపడుతుందా మెయిన్స్కి ఉపయోగపడుతుందా అని మనం అర్థం చేసుకున్నప్పుడు చదివే విధానం కూడా మారుతుంది యాక్చువల్గా. అలాగే మీకు లెవెన్త్ అండ్ ట్వెల్త్ క్లాస్ కనుక చూసినట్లయితే లెవెన్త్ క్లాస్ హిస్టరీ, అందులో మనకి యాన్షియంట్ ఇండియా, మిడీవల్ ఇండియా అని రెండు టెక్స్ట్ బుక్లు ఉంటాయి. నాకు తెలిసి హిస్టరీకి సంబంధించి లెవెన్త్ క్లాసులోనే మీకు ఒక విశ్వరూపం కనిపిస్తుంది. అది యాన్షియంట్ ఇండియా అయినా మిడివల్ ఇండియా అయినా. అంతకుముందు ఓన్లీ ఫండమెంటల్సే ఉంటాయి. అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు చదివినప్పుడు ఇండియన్ హిస్టరీ, వరల్డ్ హిస్టరీ తెలుస్తుంది. అదే మీరు లెవెన్త్ క్లాస్కి వచ్చేసరికి యాన్షియంట్ ఇండియా, మిడివల్ ఇండియా అనే రా వాటి మీద యాన్షియంట్ ఇండియా చూడండి ఇరవై తొమ్మిది చాప్టర్లు ఉన్నాయి, మిడివల్ ఇండియా చూడండి పంతొమ్మిది చాప్టర్లు ఉన్నాయి. ఈ రెండు ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడదు. థీమ్స్ ఇన్ వరల్డ్ హిస్టరీ అని లెవెన్త్ క్లాస్లో ఒక బుక్ ఉంది, అందులో లెవెన్ చాప్టర్స్ ఉన్నాయి. అది వరల్డ్ హిస్టరీ మెయిన్స్కి ఉపయోగపడుతుంది, ప్రిలిమినరీకి ఉపయోగపడదు. నేను మీ ప్రిలిమినరీకి ఉపయోగపడతాయి, మెయిన్స్ ఉపయోగపడతాయని చెప్పడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఎప్పుడైనా ఎవరైనా ఒక స్టూడెంట్ ఫస్ట్ నేను ప్రిలిమినరీ చదువుతాను సార్, తర్వాత మెయిన్స్ చదువుతాను అన్న వాళ్ళకి ఈ చార్ట్ ఉపయోగపడుతుంది కావాలని చూడండి. ఫస్ట్ ప్రిలిమినరీకి సంబంధించిన పుస్తకాలు తీసుకోండి, ఓ మూడు నాలుగు నెలలు చదవండి. తర్వాత మెయిన్స్కి సంబంధించిన పుస్తకాలు తీసుకోండి, ఓ మూడు నాలుగు నెలలు చదవండి. తర్వాత రెండింటికి ముడిపడే పుస్తకాలు చదవండి, ఓ రెండు మూడు నెలలు పడుతుంది. టోటల్గా తొమ్మిది నెలల్లో అన్నీ చదువుకోవచ్చు. లేదు సార్ నేను సిక్స్త్ క్లాస్లో అన్నీ చదువుతాను, సెవెంత్ క్లాస్ అన్నీ చదువుతాను ఏ అని క్లాస్ వే చదువుతారా, ఈ చార్ట్ ఉపయోగపడుతుంది. లేదు సార్ నేను సబ్జెక్ట్ వే చదువుతాను అంటే geography sixth class, geography seventh class, geography eighth class, geography ninth class, geography tenth class చదువుతానా, అలాగే ఉపయోగపడుతుంది. ఎలా కావాలంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా తయారు చేసుకోవచ్చు. ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఓరియంటేషన్ ఉంటుంది, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఐక్యూ లెవెల్ ఉంటుంది, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక నేచర్ ఉంటుంది. ఆయా నేచర్లను బట్టి, ఐక్యూ లెవెల్ని బట్టి, ఆయా టెంపర్మెంట్ని బట్టి, దానికి సంబంధించిన ఓరియంటేషన్ బట్టి మీ ప్రిపరేషన్ చేసుకుంటే మీకు వద్దన్న మంచి మార్కులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మనకు సూట్ అవుతుందా లేదని కూడా తెలుసుకోకుండా, మనం అసలు దీన్ని సూట్ అవుతామా లేదని కూడా చెక్ చేసుకోకుండా, అసలు ఏం సబ్జెక్టులు ఉన్నాయో కూడా అర్థం చేసుకోకుండా మనం ఐఏఎస్ ప్రిపరేషన్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే లక్ష లక్షల ఫీజు కట్టడం, మన యొక్క ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోవడం, టైం అంతా వేస్ట్ అయిపోవడం తప్ప మరో టైం కాదు. సరే, పక్కన పెడితే ఇప్పుడు వరల్డ్ హిస్టరీకి సంబంధించి మనం నైన్త్ క్లాస్ టెన్త్ క్లాసుల్లో కూడా చదివాంగా, ఇది లెవెన్త్ క్లాస్లో కూడా చదువుతున్నాం. అంటే అర్థం ఏంటి? మీకు లెవెన్త్ క్లాస్ అయ్యేసరికి నైన్త్ టెన్త్ లెవెన్త్ అనే మూడిట్లో వరల్డ్ హిస్టరీ కంప్లీట్ అయింది, వాటితో పాటు ఇంటర్నేషనల్ రిలేషన్స్ కూడా కవర్ అయింది. నాకు తెలిసినంత వరకు వరల్డ్ హిస్టరీకి సంబంధించి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించి దయచేసి నైన్త్ టెన్త్ లెవెన్త్ ఈ పుస్తకాలని బాగా చదివే ప్రయత్నం చేయండి. ఆ ఓరియంటేషన్ చాలా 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 ఇంపార్టెంట్. యాక్చువల్గా మనం యునైటెడ్ నేషన్స్ అంటాం, మనం వరల్డ్ బ్యాంక్ అంటాం, మనం ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం, ఇది సార్కను, ఏసియానను, జీ సెవెన్ లాంటి group of some seven countries అను మరొకటో మరొకటో అంటాం. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఇవాళ నేను క్లాస్ చెప్తున్న సమయానికి ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య కావచ్చు, లెబనాన్కి ఇజ్రాయెల్కి మధ్య కావచ్చు, లేకపోతే ఇజ్రాయెల్లోనే ఉన్న ఇతరత్ర అంశాలకు సంబంధించి కావచ్చు, గాజా స్ట్రిప్కు సంబంధించి కావచ్చు, ఇట్లట్లా అనేకమైన అంశాలలో జరుగుతున్నవి. ఇరాన్ ఇజ్రాయెల్ మాత్రమే కాదు, రష్యా ఉక్రెయిన్కి సంబంధించింది కావచ్చు. ఇవాళ మనం మాట్లాడుతున్న ఈ సమయానికి అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరగబోతున్న తరుణంలో ఉన్నాం. ఇలా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేకమైన అంశాలు నిన్న కాక మొన్ననే, అంటే రెండేళ్ల కిందట ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన ఒక దేశంగా ఉన్న శ్రీలంక ఇవాళ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ చేసుకుని కమ్యూనిస్టు రాజ్యంగా వెళ్ళబోతున్న తరుణోపాయంలో ఉన్నాం. బంగ్లాదేశ్ షేక్ హసీనా లాంటి ప్రధానమంత్రి అక్కడి నుంచి పారిపోయి భారతదేశమో మరో దేశమో శరణార్థిగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిన కానుక బంగ్లాదేశ్ చరిత్రను మనం చూస్తాం. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం ప్రపంచ అన్న శ్రీశ్రీ మహాప్రస్థానంలో చెప్పినట్టుగా వివిధ దేశాలకు సంబంధించిన చరిత్రలు, వివిధ గ్రూపులకు సంబంధించిన చరిత్రలు మనకు తెలియాలి అంటే ఇదిగో వీటిని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇకపోతే థీమ్స్ ఇన్ వరల్డ్ హిస్టరీ అయిపోయిన తర్వాత ట్వెల్త్ క్లాస్లో కనుక మీరు చూసినట్లయితే హిస్టరీకి సంబంధించి మోడర్న్ ఇండియా చదువుతారండి. పన్నెండు చాప్టర్లు. యాక్చువల్గా పన్నెండు చాప్టర్లు చాలా తక్కువ అనిపిస్తాయి, కానీ ఒక్కొక్క చాప్టర్ మాత్రం చాలా పెద్దది. అది దాదాపు ఒక రెండు వందల యాభై పేజీలు ఉంటుందేమో నాకు తెలిసి. తర్వాత వచ్చేసి థీమ్స్ ఇన్ ఇండియన్ హిస్టరీ అని మొత్తం మూడు విభాగాలు ఉంటాయి. Theme one, theme two, theme three అని. థీమ్ వన్లో ఫోర్ చాప్టర్లు ఉన్నాయి, థీమ్ టూలో ఫైవ్ చాప్టర్స్ ఉన్నాయి, థీమ్ త్రీలో సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి. యాన్షియంట్, మిడివల్, మోడర్న్ అంటే ఆరవ తరగతిలో యాన్షియంట్ ఇండియా చదువుతాం, లెవెన్త్ క్లాస్లో యాన్షియంట్ ఇండియా చదువుతాం, మళ్ళీ ట్వెల్త్ క్లాస్లో యాన్షియంట్ ఇండియా చదువుతాం. ఇప్పుడు యాన్షియంట్ ఇండియా మీద మాత్రమే చదవాలి అనుకుంటే నేను నెక్స్ట్ ఎపిసోడ్లో వాటి గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ యాన్షియంట్ ఇండియాని మాత్రమే చదవాలి అనుకుంటే ముందు సిక్స్త్ క్లాస్ చదివి, తర్వాత ఏమో లెవెన్త్ క్లాస్ చదివి, ఆ తర్వాత twelfth class theme number one చదివితే యాన్షియంట్ ఇండియా మొత్తం తెలుస్తుంది. అలాగే మిడివల్ ఇండియా సెవెంత్ క్లాస్ చదివి, లెవెన్త్ క్లాస్లోనేమో మిడివల్ ఇండియా చదివి, ట్వెల్త్ క్లాస్లో థీమ్ నెంబర్ టూ చదివితే టోటల్ మిడివల్ ఇండియా వస్తుంది. అలాంటి చాప్టర్స్ కూడా నేను ఎలా ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ ఓవరాల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇండియన్ హిస్టరీ కానీ, వరల్డ్ హిస్టరీ కానీ, ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానీ, వీటన్నిటి మీద మన కమాండ్ రావాలి అనుకుంటే కనుక సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మన యొక్క ఈ హిస్టరీ పుస్తకాలన్నింటినీ ఒక రీడింగ్ ఇచ్చే ప్రయత్నం చేయండి. నోట్స్ రాయాలా అక్కర్లేదనేది నేను వేరే ఇంకొక ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను, కానీ వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రం చేయండి. ఇక మిగిలింది ఏంటంటే మామూలుగా మనకి సివిక్స్, అదేవిధంగా ఆల్రెడీ మనం సైన్సెస్ గురించి గతంలో మాట్లాడాం కాబట్టి ఎపిసోడ్లో సివిక్స్ అనేది మామూలుగా సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్కుల్లో మనం సివిక్స్ అని, కొంతవరకు పొలిటికల్ సైన్స్ అని పదాలు వాడతాం. కానీ మామూలుగా సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మనం దాన్ని పాలిటీ అంటాం, లేదా కాన్స్టిట్యూషన్ అంటాం. భారత రాజ్యాంగానికి సంబంధించిన అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించిన బేసిక్స్ కానీ, గవర్నెన్స్కి సంబంధించిన బేసిక్స్ కానీ, అసలు మనం మొత్తం మన యొక్క ఈ ప్రిపరేషన్కి సంబంధించిన బేసిక్స్ సంబంధించిన అంశాలని అర్థం చేసుకునేందుకు నాకు తెలిసి the best books ఏమైనా ఉంటే ఎన్సీఈఆర్టీ సివిక్స్ పుస్తకాలు. కానీ మీకు రహస్యం చెప్పాలి ఇక్కడ, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన సివిక్స్ పుస్తకాలని అస్సలు చదవకపోయినా కూడా పర్వాలేదు. సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు అస్సలు చదవకపోయినా పర్లేదు, లేదా ఒకటో రెండో పుస్తకాలు చదివినా పర్లేదు, లేదా అన్ని చదివినా పర్లేదు. ఇలా చెప్పేసరికి ఖచ్చితంగా చాలామంది స్టూడెంట్స్కి కన్ఫ్యూజను లేకపోతే కనుక ఇదో వస్తుంది. మనం ఒక విషయాన్ని ఎవరైనా చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవడానికి సంబంధించిన ఏమంటామంటే దాన్ని కొంచెం పెద్ద పదం వాడతాం, సంస్కారం కూడా చాలా అవసరం. యాక్చువల్గా మామూలుగా ఇన్ని ఉన్నాయి సార్, మూడు రకాలు ఉన్నాయి, అస్సలు చదవకపోయినా పర్లేదన్నాను నేను, అన్నీ చదివినా పర్లేదన్నాను, ఏవో కొన్ని చదివినా పర్లేదన్నాను. యాక్చువల్గా ఇలా అన్నప్పుడు ఖచ్చితంగా చాలామందికి అదేంటి సార్ అంటే అది ఇది ప్రతిదానికి అప్లై అవుతుంది, సివిక్స్కి కాదు, సైన్సెస్కి అప్లై అవుతుంది, ఈవెన్ జాగ్రఫీకి అప్లై అవుతుంది, ఇది అవుతుంది. కొన్నిటికి ఏంటంటే జాగ్రఫీ అండ్ హిస్టరీ విషయంలో మాత్రం ఎక్సెప్షన్స్ లేవు, అందరూ చదవాల్సిందే, అన్నీ చదవాల్సిందే, అక్షరం అక్షరం చదవాల్సిందే. సివిక్స్ దగ్గర, ఎకనామిక్స్ దగ్గర, సైన్సెస్ దగ్గర ఈ వెసులుబాటు మనకు ఉంది.
అదేంటి సార్ ఇలా ఎలా చెప్తారు, ఏదో ఒకటి చెప్పండి అంటే చాలామంది స్టూడెంట్స్ అండి. అలా ఎలా చెప్తాం? నేను ఇది చెప్తున్నప్పుడు వివిధ రకాలైన ఆడియన్స్ ఉంటారు. అంటే పెళ్ళిలో ఉండే బఫే లాగా కొంతమందికి నాన్ వెజ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి వెజ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో చాట్ లాంటివి ఇష్టం ఉంటాయి కదా. ఎవరికి ఏది కావాలో అది పెడతారు. మరి ఎవరికి ఏది ఉపయోగపడుతుంది ఎలాగన్నప్పుడు అస్సలు చదవక్కలేదు ఎందుకన్నాను అంటే చాలా ఫండమెంటల్స్, చాలా బేసిక్స్, ఇంతకన్నా బేసిక్స్ అక్కర్లేదు అనేంత బేసిక్స్ ఉన్న సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ పుస్తకాల్లో ఇవి చదవకపోయినా డైరెక్ట్గా మనకి లక్ష్మీకాంత్ అని ఒక బుక్ ఉంది. మనం ముందు ముందు కొన్ని ఎపిసోడ్స్లో ఈ అడ్వాన్స్డ్ రెఫరెన్స్ పుస్తకాలు, స్టాండర్డ్ బుక్స్ అని కొన్ని ఉంటాయి, వాటిని చెప్పేటప్పుడు చెప్తాను నేను ముందు ముందు అసలు ఎలాంటి పుస్తకాలు. ఇప్పుడు ఉదాహరణకి అమర్త్య సేన్ రాసిన ఆర్గ్యుమెంటేటివ్ ఇండియన్ అని ఒక బుక్ ఉంది, ఆ బుక్ చదవాలా? లేకపోతే కనుక మనకి డిస్కవరీ ఆఫ్ ఇండియా అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ బుక్ ఉంది, అది చదవాలా? ఇలాంటివి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అందులో లక్ష్మీకాంత్ బుక్ డైరెక్ట్గా చదవచ్చు. కాబట్టి అలా చదువుతాను అన్నవాళ్ళు సివిక్స్ని టోటల్గా మీరు స్కిప్ చేయండి. కాదు సార్, నేను కొంచెం ఫండమెంటల్స్ని, బేసిక్స్ని, ప్రతి దాన్ని చాలా జాగ్రత్తగా వేసుకోవాలనుకుంటున్నాను సార్ అంటే కనుక అన్నీ చదవండి. లేదా సెలెక్టివ్ రీడింగ్ చేస్తాను అంటే సెలెక్టివ్ రీడింగ్ చేయండి. మన స్టూడెంట్స్ మూడు రకాలు ఉంటారు. ఎక్కువ టైం ఉన్నవాళ్ళు, తక్కువ టైం ఉన్నవాళ్ళు, ప్రిఫరబుల్ టైం ఉన్నవాళ్ళు. ఎక్కువ టైం అంటే అర్థం ఏంటంటే ఏ ఎయిత్ క్లాస్ నుంచో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, లేదా లాంగ్ టర్మ్లో చదువుతాము అన్నవాళ్ళు. అసలు టైం లేని వాడు అంటే అర్థం ఏంటంటే ఓ రెండేళ్ళు మాత్రమే ఇంట్లో ఇస్తారు, ఆ రెండేళ్లలో నువ్వు ఐఏఎస్ అవ్వాలి, లేదా వేరే జాబ్ చేసుకో, లేదా పెళ్లి చేసుకో అన్నవాళ్ళు. అలా కాకుండా ప్రిఫరబుల్ టైం, సార్ నేను బీటెక్ అయింది సార్, ఓ మూడు నాలుగేళ్ళు అయితే ఉండగలను, but I want to check myself అనుకున్న వాళ్ళు. బట్ ఎవరైనా కానీ సిక్స్త్ క్లాస్ సివిక్స్కి సంబంధించి కనుక మీరు చూసినట్లయితే సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ అనే పదం ఉంది. నేను నిజానికైతే మీ ఓపిక ఉంటే తప్ప వెరీ బేసిక్స్ అని రాశాను చూడండి. చాలా బేసిక్స్ని చదువుతాను సార్, నేను కొంచెం చేదస్తాం అనుకున్న వాళ్ళు సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ అనే దీనికి సంబంధించిన వెరీ బేసిక్స్ తొమ్మిది చాప్టర్లు చదవండి. లేకపోతే మాత్రం స్కిప్ చేసినా పర్వాలేదు. సెవెంత్ క్లాస్లో social and political life two అని ఉంటుంది చూడండి. సెవెంత్ క్లాస్లో social and political life two, ఇది కూడా అంతే, వెరీ బేసిక్స్. ఇందులో పది చాప్టర్లు ఉన్నాయి, చదవకపోయినా పర్లేదు, కావాలంటే సింగిల్ రీడింగ్ ఇవ్వండి. ఎయిత్ క్లాస్లో social and political life three ఉంది, పది చాప్టర్లు ఉన్నాయి. ఇక్కడ ఫండమెంటల్స్ అని రాశాను. ఏమంటే ఇక్కడ బేసిక్స్ అని రాసి అదేదో వెరీ బేసిక్, ఇక్కడ ఫండమెంటల్స్ రాశానంటే బేసిక్కి ఫండమెంటల్కి తేడా ఒకటి ఉందండి.
బేసిక్స్ అంటే అర్థం ఏంటంటే ఎగ్జామ్కి ఉపయోగపడకపోవచ్చు, కానీ మనకు ఉపయోగపడుతుంది అవగాహన కోసం. అంటే కొంచెం అర్థం వాళ్ళు చెప్తాను మీకు. జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, ఆయన ఏదో ఒక టాబ్లెట్ ఇవ్వాలి. ఆ టాబ్లెట్ ఇవ్వడానికన్నా ముందు డాక్టర్ ఏమంటారంటే, సార్ మీరు ఏదైనా తిన్నారా అంటే ఏం తినలేదు సార్, ఇది ఇడ్లీ తిని రండి సార్ అంటారు. ఇడ్లీ తింటే జ్వరం తగ్గదు, కానీ ఇడ్లీ తింటే వేసుకునే మందు పడుతుంది బాడీకి. అంటే ఈ ఇడ్లీ తినడం అనేది పనిచేసే మందుకు ఉపయోగపడుతుంది తప్ప జ్వరానికి కాదు. బేసిక్స్ కూడా అంతే, ఎగ్జామ్కి ఉపయోగపడదు, కానీ ఎగ్జామ్కి ఉపయోగపడే ఫండమెంటల్స్ కానీ ఎగ్జామ్కి ఉపయోగపడే కాన్సెప్ట్స్ కానీ అర్థం కావాలంటే బేసిక్స్ కావాలి. ఫండమెంటల్స్ అలా కాదు, ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. అంటే మెడిసిన్ లాంటిది, లోయర్ డోస్ అన్నమాట. అందుకని మీకు ఫండమెంటల్స్ అని ఎక్కడైనా అన్నానంటే అర్థం ఏంటంటే అది ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది తాత్పర్యం. బేసిక్స్ అన్నానంటే అర్థం ఏంటంటే ఫండమెంటల్స్ను లేదా కాన్సెప్ట్స్ను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తాత్పర్యం. అందుకనే సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ సంబంధించి sixth class, seventh class, eighth క్లాసుల్లో మీరు వన్ టూ త్రీ ఉందని గమనించండి. మీరు గమనించారు లేదో తెలియదు కానీ అసలు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అన్నింటిలోనూ అలాగే ఉన్నాయి చూడండి. Our parts one two three అని ఉంటుందండి. లేదా జాగ్రఫీ అయితే కనుక ఎనీథింగ్ అని సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఒక స్టాండర్డ్ అండి, నైన్త్ టెన్త్ ఇంకొక స్టాండర్డ్, లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇంకొక standard. Layer by layer learning అంటే అర్థం అది. ఇంకా నైన్త్ క్లాస్లో civics democratic politics one, tenth క్లాస్లో డెమోక్రాటిక్ పాలిటిక్స్ టూ, ఈ రెండు కూడా ఫండమెంటల్స్ అండి. కానీ గమనించారు లేదో కానీ మీరు సిక్స్త్ క్లాస్ సివిక్స్ ప్రిలిమినరీకి ఉపయోగపడుతుందేమో తప్ప మెయిన్స్కి ఉపయోగపడదు. నిజానికి ప్రిలిమినరీకి కూడా ఉపయోగపడదండి. సెవెంత్ క్లాస్ వెరీ బేసిక్స్ సివిక్స్కి ఉపయోగపడుతుందేమో తప్ప మెయిన్స్కి ఉపయోగపడదు. ఎయిత్ క్లాస్ ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడదు. కానీ నైన్త్ క్లాస్ చూడండి, ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడట్లేదు. టెన్త్ క్లాస్ మాత్రం ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. అందుకని సివిక్స్ని మీరు చదివేటప్పుడు కొంతవరకు చదువుతాను సార్ అంటే టెన్త్ క్లాస్ని చదివితే ప్రయత్నం చేయండి, మిగతావి చదవకపోయినా పర్వాలేదు. చదవాలనుకుంటే కానీ మిగతావి కూడా చదవండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటి, ఏది చదవాలి, ఎంత చదవాలి, ఎలా చదవాలి, టైం సేవ్ చేసుకోవాలి, తక్కువ టైంలో ఎక్కువ చదవాలి, ఎక్కువ సంపాదించుకోవాలి మార్కుల్ని. ఇంకా eleventh and twelfth class civics చూడండి. మీరు eleventh and twelfth class civics కానీ చూసినట్లయితే లెవెన్త్ క్లాస్ సివిక్స్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అట్ వర్క్ అని పది చాప్టర్లు ఉన్నాయి. వెరీ ఎసెన్షియల్ అనే పదం వాడాను. ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. ట్వెల్త్ క్లాస్ సివిక్స్ అనేది రెండు పుస్తకాలు ఉంటాయి. Politics in India since independence అని ఒక బుక్ ఉంది. అలాగే సివిక్స్లో కాంటెంపరీ వరల్డ్ పాలిటిక్స్ అని ఇంకో బుక్ ఉంది. ఇక్కడ గమనించండి మీరు, లెవెన్త్ క్లాస్ సివిక్స్ని మీరు చదివి చదువుతున్నారు అంటే అర్థం ఏంటంటే, లెవెన్త్ క్లాస్ సివిక్స్ మీరు చదువుతున్నారంటే అర్థం ఏంటి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ బేసిక్స్ చదువుతున్నారు అర్థం. అది ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడుతుంది అంటే అర్థం ఏంటి, ఈ పది చాప్టర్లు చదవండి. అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ ఇంతాక చెప్పిన ఏమి చదవకుండా డైరెక్ట్గా మీరు కావాలంటే లెవెన్త్ క్లాస్ సివిక్స్కి ఎంటర్ అవ్వండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ వర్క్. ఇక ట్వెల్త్ క్లాస్లో సివిక్స్లో రెండు పుస్తకాలు ఉన్నాయి. ఇండిపెండెంట్ ఇండియాలో అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత భారతదేశంలో ఏం జరిగిందో తెలియాలి అంటే ఈ నైన్ చాప్టర్లు చదవండి, అది మెయిన్స్కి ఉపయోగపడుతుంది. కాంటెంపరీ వరల్డ్ పాలిటిక్స్ అన్ని నైన్ చాప్టర్లు ఉన్నాయి, వరల్డ్ హిస్టరీకి ఉపయోగపడుతుంది, అది కూడా మెయిన్స్ ఉపయోగపడుతుంది. అప్పుడు మీకు డౌట్ రావాలి, సార్ ఇందాకన మీరు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇలా హిస్టరీ చెప్తున్నప్పుడు నైన్త్ క్లాస్ అండ్ టెన్త్ క్లాస్లోను లెవెన్త్ క్లాస్లోను వరల్డ్ హిస్టరీ ఉందని, ఆ వరల్డ్ హిస్టరీ ఉపయోగపడుతుందని మీరు చెప్పారు కదా, మళ్ళీ ఇక్కడ వరల్డ్ హిస్టరీ ఏంటని? ఇది కాంటెంపరీ వరల్డ్ హిస్టరీ. గత యాభై ఏళ్లల్లో డెబ్భై ఏళ్లల్లో ప్రపంచ చరిత్ర ఏ విధంగా జరిగింది అనే దానికి సంబంధించింది contemporary world politics, world history అనేది. అంటే ఇప్పుడు చూడండి, సివిక్స్లో కనుక మీరు చదవాలి అనుకుంటే sixth to tenth class basics and fundamental కోసం చదవండి, అది కొంతవరకు ప్రిలిమినరీకి కొంతవరకు మెయిన్స్కి ఉపయోగపడుతుంది. లేదంటే డైరెక్ట్గా లెవెన్త్ క్లాస్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అట్ వర్క్ని స్టార్ట్ చేయండి, అది వెరీ ఎసెన్షియల్, చక్కగా బేసిక్స్ ఇస్తుంది, ఫండమెంటల్స్ ఇస్తుంది, ప్రిలిమినరీకి ఉపయోగపడుతుంది, మెయిన్స్కి ఉపయోగపడుతుంది. ట్వెల్త్ క్లాస్లో ఉన్న రెండు పుస్తకాలని చదవండి. అందులో ఒకటి భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశంలో జరిగిన పరిణామాలను సివిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే మీకు లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాసుల్లో మీకు ఇండియన్ హిస్టరీని చదివినట్టుగా వరల్డ్ హిస్టరీని చదవడానికి ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వరల్డ్ హిస్టరీని, కాంటెంపరీ పాయింట్ ఆఫ్ వ్యూలో వరల్డ్ హిస్టరీని చదవడానికి అవకాశం ఏర్పడుతుంది. సో అందుకని దీని ముందు ఎపిసోడ్లో నేను సైన్సెస్ చదవాలక్కర్లేదా, జాగ్రఫీని ఎలా చదవాలి, ఈ ఎపిసోడ్లోనేమో సివిక్స్ ఎలా చదవాలి, హిస్టరీని ఎలా చదవాలి అంటే మాట్లాడుకున్నాం. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అంటే ఎపిసోడ్ నెంబర్ ఎయిట్లో మనం ఏం చేస్తామంటే మిగిలినవి ఏవైతే ఉన్నాయో కల్చర్ కావచ్చు, సోషియాలజీ కావచ్చు, అవి ఎక్కడ ఉపయోగపడతాయి లాంటివి కావచ్చు, అసలు వాటిని చదవాలక్కర్లేదు లాంటి వాటి తెలుసుకుందాం. ఈ మూడు ఎపిసోడ్లు కనుక చూస్తే మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అసలు ఎన్సీఈఆర్టీలు ఎలా చదవాలో మనకు అర్థమవుతుంది. మీకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కావచ్చు, ఇతర పుస్తకాలు కావచ్చు, విడివిడిగా ఏవి ఎప్పుడు ఎక్కడ ఎలా చదవాలనే ఒక ఓరియంటేషన్ కలిగిస్తూ మీరు మీ అంతటా మీరు నిర్ణయం తీసుకునేందుకు వీలుగా, మీ అంతటా మీరు ఒక ప్రిపరేషన్ మెథడాలజీ వేసుకునేందుకు వీలుగా, మీ అంతటా మీకు ఉపయోగపడే స్థాయిలో ఉండేందుకు వీలుగా తయారు చేస్తున్న ఒక తపస్సు లాంటిది ఇది. Thank you so much for for watching this episode. మరో ఎపిసోడ్లో మనం కలుద్దాం. iDream మీకు సమర్పిస్తున్న I A S Simplified the innovative I A S orientation ప్రోగ్రాంలో ఎపిసోడ్ నెంబర్ సెవెన్కి లాగ్ ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్కి మనం ఉద్యుక్తులమవుదాం. ఎయిత్ ఎపిసోడ్లో కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you so much.